Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే వంకాయ మసాలా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వంకాయ మసాలా కర్రీ అయితే చపాతీలోకి, రైస్లోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. మరి ఈ వంకాయ మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా? మరి ముందుగా అయితే ఈ కర్రీ కోసం వంకాయలను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ విధంగా ఉండే లైట్ గ్రీన్లో ఉండే ఈ వంకాయలను అయితే తీసుకుంటున్నాను. పొడవుగా ఉంటుంది. ఈ వంకాయలని తీసేసుకొని చక్కగా శుభ్రంగా కడిగేసి తర్వాత కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపెట్టినట్లుగా అయితే పొడవుగానే కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకొని వాటర్లో వేసుకోండి. ఒక వంకాయ నాలుగు ముక్కలు మాత్రమే చేసుకోండి, మరీ సన్నగా కట్ చేసుకోవద్దు. ఈ విధంగా కట్ చేసేసుకొని నీళ్ళలో వేసేసుకోవాలి. నీళ్ళలో వేసేసుకున్న తర్వాత ఈ వంకాయల్ని పక్కన పెట్టేసుకోండి. పుచ్చి ఏమైనా ఉంటుంది చూసుకొని జాగ్రత్తగా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలోని టమాటా ముక్కలను ఒక నాలుగు ఐదు టమాటాలను వేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని అందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని చక్కగా కుక్ చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా చక్కగా గ్రేవీ లాగా అయితే వచ్చింది కదా. ఈ విధంగా కుక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఇక్కడ నేను చూపెట్టిన గరిటెతో రెండు గరిటెల వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది ఈ కర్రీకి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఎండుమిరపకాయ ముక్కలు కూడా ఒక మూడు నాలుగు ముక్కలుగా తుంచి వేసేసుకోండి. తర్వాత హాఫ్ కప్ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. కొంచెం ఎక్కువ ఉల్లిపాయలే పడుతుంది. ఈ విధంగా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాక ఇంకాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న వంకాయ ముక్కలను వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని దీనిపైన మూత అనేది పెట్టేసుకోండి. నేను ఇక్కడ లిడ్ని పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత కాసేపు అయ్యాక ఓపెన్ చేసి ఒక్కసారి కిందికి పైకి చక్కగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా వంకాయలు అనేవి చాలా తొందరగా కుక్ అయిపోతుంది కదా. ముందుగా ఫస్ట్లో కలుపుకునేటప్పుడే జాగ్రత్తగా ఫస్ట్గా బాగా కలిపేసుకోండి. ఫస్ట్లో అయితే కొంచెం ముక్కలు అనేవి గట్టిగా ఉంటుంది కాబట్టి ఏమవ్వదు. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇంకా కాస్త లిడ్ని పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి కాసేపు అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని చక్కగా కిందకి పైకి కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం మెల్లగా అయితే కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోండి. వంకాయలు అనేవి చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇప్పుడు ఇందులోని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఫ్రై చేసేసుకొని పౌడర్గా చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఇందులో వేసేసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, స్పైసీకి తగ్గట్టుగా కారం నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ఈ వంకాయ ముక్కలకి చక్కగా పట్టేటట్టు కిందకి పైకి కలిపేసేయండి. ఆల్మోస్ట్ కొంచెం అయితే ఉడికినట్టే ఉంది కనుక పూర్తిగా పేస్ట్ అయిపోతుంది. జాగ్రత్తగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన లిడ్ని పెట్టేసేయండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా టొమాటోలను ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీనిపైన వేసేసి చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ మూతనైతే పెట్టేసేయండి. ఇంకాస్త కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కిందికి పైకి కొంచెం కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. ఈ విధంగా రావాలి. గ్రేవీ అనేది ఇంకాస్త థిక్నెస్ అనేది రావాలి కనుక మనం ఇంకాస్త కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కలిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కలపండి, లేకపోతే వంకాయలంతా పేస్ట్ అనేది అయిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ అక్కడక్కడ వంకాయలు కనిపిస్తేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా చూడడానికి తినడానికి కూడా. ఈ విధంగా కలిపేసేసి మళ్ళీ దీనిపైన క్యాప్ పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా అయితే కుక్ అయిపోయింది. వంకాయలు అనేది చాలా తొందరగానే కుక్ అయిపోతుంది.
ఇప్పుడైతే వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. చల్లారిన తర్వాత ఈ వంకాయ మసాలా కర్రీ బౌల్లో తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండే వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. నేను చేసుకునే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా తప్పకుండా బాగా వస్తుందండి. అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా చేసుకున్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలి, ఈ విధంగానే చేసుకోవాలి అనిపిస్తుంది మీకు కూడా. మరి నేను ఇక్కడ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.